బీమా డబ్బు కోసం నవవధువును దారుణంగా కడతీర్చాడు ఓ కసాయి భర్త. నమ్మి వచ్చిన భార్యను కిరాతకంగా గొంతునులిమి చంపి దాన్ని ప్రమాదంగా చిత్రీకరించి పోలీసులను కూడా తప్పుదారి పట్టించాడు. కానీ చివరికి పాపం పండి స్థానికుల కంటపడ్డాడు. పోలీసులు తమదైన స్టైల్లో విచారించగా నేరాన్ని అంగీకరించాడు. అతడి పథకాన్ని చూసి పోలీసులే విస్తుపోయారు.
కొత్తగా పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన భార్యను ఇన్సూరెన్స్ డబ్బుల కోసం కిరాతకంగా చంపి ప్రమాదంగా చిత్రీకరించిన భర్తను జార్ఖండ్ పోలీసులు అరెస్టు చేశారు. ముప్పై ఏళ్ల ముఖేష్ కుమార్ మొహతాకు ఇరవై మూడేళ్ల సెవంతి కుమారికి నాలుగు నెలల క్రితమే వివాహం జరిగింది. ఎన్నో ఆశలు పెట్టుకుని అత్తారింట అడుగుపెట్టిన సెవంతి కుమారి పేరు మీద ముప్పై లక్షల ప్రమాద బీమా ఉందని ముఖేష్ తెలుసుకున్నాడు. ఎలాగైనా ఆమెను చంపి ఆ డబ్బును చేజిక్కించుకోవాలని పథకం వేశాడు. ఈ క్రమంలో అక్టోబర్ తొమ్మిదిన తన భార్యను చంపి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేందుకు యత్నించాడు. అక్టోబర్ తొమ్మిదిన రాత్రి హైవేపై ఓ జంట ప్రమాదంలో గాయపడి రోడ్డు పక్కన పడి ఉందని పోలీసులకు స్థానికులు సమాచారం ఇచ్చారు. అక్కడకు చేరుకున్న పోలీసులు ఇరువురిని ఆసుపత్రికి తరలించగా సెవంతి అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. స్వల్ప గాయాలైన ముఖేష్కు చికిత్స చేశారు. ఇప్పటి వరకు ముఖేష్ పథకాన్ని బాగానే అమలు చేసినా సెవంతి అంత్యక్రియల సమయంలో అతడి ప్రవర్తన స్థానికులకు అనుమానం కలిగించింది. ఇదే విషయాన్ని పోలీసులకు ఫోన్ చేసి చెప్పారు. పోలీసుల విచారణలో భార్య చనిపోయిన వెంటనే ముఖేష్ ఆమె పేరుపై ఉన్న ముప్పై లక్షల బీమా కోసం దరఖాస్తు చేసుకున్నట్లు తెలిసింది. అనుమానం వచ్చి తమదైన శైలిలో విచారించగా నిందితుడు నేరాన్ని అంగీకరించాడు. కడుపు నొప్పి ఉందని ఆసుపత్రికి వెళ్దామంటూ భార్యను వెంటబెట్టుకుని ముఖేష్ బయలుదేరాడు. నిర్మానుష్య ప్రదేశంలో బండి ఆపి ఆమెను హెల్మెట్తో తీవ్రంగా కొట్టాడు. అనంతరం గొంతు నులిమి ప్రాణం తీశాడు. ఎవరికీ అనుమానం రాకుండా తనను తాను గాయపరుచుకోవడంతో పాటు బైక్ను దెబ్బతీశాడు. అనంతరం భార్య మృతదేహాన్ని హైవేపై వేసి తాను అక్కడే పడుకుని స్పృహ కోల్పోయినట్లు నటించానని పోలీసులకు నిందితుడు వివరించాడు.